ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. కొంతమందికి చర్మ వ్యాధులనేవి వచ్చి పైన పొట్టు రాలటం, దురదలు, ప్యాచెస్ ప్యాచెస్గా వచ్చి మచ్చలు పడటం, ఇలాంటివి సోరియాసిస్ వచ్చిన వారిలోనూ, ఎగ్జీమా లాంటివి వచ్చిన వారిలోనూ, కొంతమందికి డర్మటైటిస్ వచ్చిన వారిలోనూ ఇలాంటివన్నీ కనిపిస్తూ ఉంటాయి. మనకి లోపలకి ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు ఉన్నప్పటికీ అంత ఫీల్ అవ్వం, కానీ చర్మం పైన ఇలాంటి సమస్యలు వచ్చేసరికి చాలా మనోవ్యధకి గురవుతూ ఉంటాం. ఎందుకంటే బాహ్యంగా అందరికీ కనిపిస్తూ ఉంటాయి. నలుగురిలో ఉన్నప్పుడు దురద పెట్టినా గోక్కోవాలన్నా ఎంతో ఇబ్బంది పడుతూ ఉంటాం. మనకు అట్లాంటి ప్యాచెస్ చర్మం మీద కనపడితే నలుగురు కూడా ఏదన్నా చేయి కరచాలనం చేయాలన్నా, కాస్త దగ్గర ఆనుకుని కూర్చోవాలన్నా కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. మరి ఇలాంటి సోరియాసిస్ కానీ, ఎగ్జిమా కానీ, డర్మటైటిస్ సమస్యలతో బాధపడేవారు దురదల వల్ల, ఆ పైన వచ్చే పుండ్లు, ప్యాచెస్ వల్ల కూడా రసిగారటం, అవి ఇక్కడ పగిలి డ్రై అయిపోయి పొట్టు రాలటం, దానివల్ల ఇరిటేషన్ ఎక్కువ ఉండి నిద్ర పట్టకపోవటం, ఇక ఉద్యోగ వ్యాపారాలు చేసుకుందామంటే స్థిరంగా కుదురు లేకుండా ఉండటం, ఇలాంటివన్నీ అనిపిస్తుంటాయి. బాహ్యంగా అనేక ఆయింట్మెంట్లు, లోషన్స్ రాస్తే తాత్కాలిక ఉపశమనం వస్తుంది, మందులు పనిచేయనట్టు నిదానంగా అవుతూ ఉంటాయి. మరి ఇలాంటి వాటిని తగ్గించుకోవడానికి న్యాచురల్ రెమెడీస్ ఏమైనా ఉంటాయని ఈ సోరియాసిస్ కానీ, ఎగ్జిమా, డర్మటైటిస్ ఇట్లాంటి వాటితో బాధపడే వారికి ఆలోచిస్తే సైంటిఫిక్గా ప్రూవ్ చేసిన ఒక ఆయిల్ని మీకు కొత్తగా చెప్పబోతున్నాను అన్నమాట. కానుగ నూనె, గానుగ కాదు నేనన్నది, గానుగ చెట్టు వేరు, కానుగ నూనె. ఈ కానుగ నూనె మార్కెట్లో అమ్ముతారు. ఒక హండ్రెడ్ ఎంఎల్ బాటిల్స్ కూడా మీకు లభిస్తాయి. మరి సుమారుగా ఈ నూనె హండ్రెడ్ ఎంఎల్ అయితే వంద రూపాయల నుంచి నూట యాభై రూపాయల వరకు మధ్యలో లభిస్తుందన్నమాట. ఈ నూనెను మరి ఎలా ఉపయోగించవచ్చు సోరియాసిస్తో బాధపడేవారు, ఇట్లాంటి ప్యాచెస్తో ఇబ్బంది పడేవారు, మరి స్కిన్ డ్రై అవుతున్నా కానీ యూవీ రేసెస్ వల్ల ఎండలో ఉండే అల్ట్రావైలెట్ రేస్ కూడా స్కిన్ ఇరిటేషన్స్ కల్పించి కొంతమందికి దురదలు వస్తూ ఉంటాయి. అలాంటి వారు కానీ, డర్మటైటిస్ కానీ, కాస్త కొంతమంది తామర లాంటివి ఏమైనా ఉండి కాస్త ఇట్లా ఇబ్బంది పడేటప్పుడు అట్లాంటి ప్యాచెస్ కానీ, మరి ముఖ్యంగా ఈ డర్మటైటిస్ ఇట్లాంటి ఏ విధమైన ఇబ్బంది ఉన్నవారు కూడా త్రీ ఎంఎల్ కానుగ నూనె తీసుకుని, ఒక ఐదు ఎంఎల్ కొబ్బరి నూనె తీసుకుని ఈ రెండింటిని కలిపి చర్మం మీద ఎక్కడైతే మనకి ప్యాచెస్ వచ్చి రెడ్గా అయి పొట్టు రాలటం కానీ, దురదగా ఉండి పుండులాగా ఉండి కాస్త ఇబ్బంది పెడుతున్నదో అలాంటి చోటల్లా కూడా దీన్ని అప్లై చేయొచ్చు. రోజుకి త్రీ టు ఫైవ్ టైమ్స్ దీన్ని అప్లై చేసుకోవటం మంచిదని ఇవ్వటం జరిగిందనమాట. దీనివల్ల ఏమిటి బెనిఫిట్ వస్తుందంటే ఈ కానుగ నూనెలో ఉండే ఫ్లేవనాయిడ్స్ అనేవి స్కిన్లో ఉండే ఇన్ఫ్లమేషన్ని తగ్గించడానికి, ఆ ప్యాచెస్ త్వరగా నార్మల్ అవ్వటానికి, ఆ ఇరిటేషన్స్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతున్నదని సైంటిఫిక్గా పరిశోధన ద్వారా నిరూపించారనమాట. ఇండియాలోనే రెండు వేల పదమూడవ సంవత్సరంలో Nargund college of pharmacy and research centre Bengaluru, మన కర్ణాటకలో ఈ పరిశోధన జరిగిందనమాట. అంటే ఈ కానుగ నూనె వల్ల ఇలాంటి చర్మ వ్యాధులతో బాధపడే వారికి చక్కటి మేలు జరుగుతున్నదని ఇవ్వటం జరిగింది. ఇంకా దీని ద్వారా కూడా ఇతర ఫలితాలు ఏముంటాయని కూడా చూస్తే, కొంతమందికి పైల్స్ అవి కాస్త నొప్పిగా ఉంటూ ఇబ్బంది పడుతుంటాయి కదా, దానికి కొద్దిగా కొబ్బరి నూనె, కొద్దిగా కానుగ నూనె రెండు సమపాళ్ళల్లో కలిపేసి వాటి మీద రాస్తుంటే కూడా యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ ఈ ఆయిల్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి అలాంటి వారికి ఆ పైల్స్ దగ్గర ఇది రాసుకోవటం వల్ల కాస్త పెయిన్ తగ్గటానికి, ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి కూడా ఇది బాగుంది. ఏలు పెట్టి మలద్వారం లోపల కూడా చిన్న చిన్న పైల్ బ్లడ్ అయినప్పుడు ఇరిటేట్ అవుతాయి కదా, అలాంటి వాటి మీద కూడా వీటిని అప్లై చేసుకుంటే బాగుంటుందని కూడా దీనివల్ల ఈ ఫలితం వస్తుందని కూడా ఇవ్వటం జరిగిందనమాట. అలాగే కొంతమందికి జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు కూడా నువ్వుల నూనె తీసుకుని, మామూలుగా కాస్త ఒక అర స్పూన్ నువ్వుల నూనె తీసుకున్నాం అనుకోండి, ఒక అర స్పూన్ కానుగ నూనె, ఈ రెండింటినీ కలిపేసి కొంచెం వేడి చేసి ఆ వేడి ఉన్న నూనెను కాస్త జాయింట్స్ మీద రాసి కాస్త వేడి నీళ్ళ కాపడం పెట్టుకుంటే కూడా జాయింట్ పెయిన్స్ కొంత తగ్గుతున్నాయి, ఇన్ఫ్లమేషను కొంత తగ్గుతుంది. కాస్త అట్లాంటి బాహ్యంగా అప్లై చేసినప్పుడు పెయిన్ రిలీఫ్ న్యాచురల్గా లభిస్తుంది అని కూడా సైంటిఫిక్గా ఇవ్వటం జరిగిందనమాట. ఈ కానుగ నూనెను కొంచెం కావాలంటే కొబ్బరి నూనె కలపచ్చు, లేకపోతే డైరెక్ట్గా రాసినా కానీ జుట్టుకి రాసినప్పుడు మరి హెయిర్ కలర్ మారకుండా, కాస్త ఎరుపు అవ్వకుండా తెలుపు అవ్వకుండా కొంత నివారించటానికి ఈ ఆయిల్ని హెయిర్కి అప్లై చేసినప్పుడు గ్రే హెయిర్ త్వరగా రాకుండా కంట్రోల్ చేయడానికి కొంత ఉపయోగపడుతున్నదని కూడా ఇవ్వటం జరిగిందనమాట. అంటే కొంత అందులో ఉన్న ప్రాపర్టీస్ అట్లా సన్ రైసెస్కి జుట్టు కలర్ చేంజ్ అవ్వకుండా కూడా ఇంటర్నల్గా ఆ మెలనోసైట్స్లో ఇన్ఫ్లమేషన్ వచ్చి నలుపు వర్ణాన్ని ఉత్పత్తి చేసే కణజాలం డ్యామేజ్ అయితే నలుపు ఉత్పత్తి కానప్పుడు తెలుపు అయిపోతాయి. అందుకని అక్కడ ఉండే సెల్స్లో ఇన్ఫ్లమేషన్ తగ్గించడానికి ఇది బాగా కానుగ నూనె ఉపయోగపడుతున్నదని పరిశోధన ద్వారా ఇవ్వటం జరిగింది. అంటే మనం వీటిని అప్లై చేసినప్పుడు మాడుకు కూడా రాయాలన్నమాట. మాడుకు రాసినప్పుడే హెయిర్ రూట్ దాకా వెళ్ళి అక్కడ ఉండే మెలనోసైట్స్, స్కిన్లో ఉండే మెలనోసైట్స్కి ఇన్ఫ్లమేషన్ తగ్గించి ఇట్లాంటి ఫలితాన్ని ఇవ్వటానికి అవకాశం ఉందని తెలియచేశారనమాట. మార్కెట్లో ఈ కానుగ నూనె లభిస్తుంటుంది కాబట్టి రకరకాల మెడికేటెడ్ ఆయిల్స్, ఆరోమాటిక్ ఆయిల్స్ అమ్మే షాప్స్లో మీకు దొరుకుతుంది కాబట్టి అట్లాంటి చోట తెచ్చుకుని ఉంచుకోవచ్చు. ఈ కానుగ నూనె చెట్టుకి ఆకులు ఉంటాయి కదా, ఆకులు కూడా మలబద్ధకాన్ని తొలగించడానికి ఉపయోగపడతాయని బాగా సైంటిఫిక్గా ఉందన్నమాట. లాక్సిటివ్ ప్రాపర్టీస్ న్యాచురల్గా ఉన్నాయి. మనకు సహజంగా ఈ కానుగ ఆకులనేవి మార్కెట్లో అంత దొరకవు కాబట్టి డైరెక్ట్గా ఫ్రెష్గా మనం చెప్పట్లేదు, కానీ సైంటిఫిక్గా అది కూడా ఉంది. ప్రేగుల్లో కదలికలు పెంచి కాస్త మలబద్ధకాన్ని తొలగించి సుఖ విరోచనం అయ్యేటట్టు చేయటానికి అది కొంత ఉపయోగపడుతుంది అనేది కూడా ఉంది. అంటే మనం అనేక ఆహార నియమాలు చెప్పుకుంటూ ఉంటాం అనేక జబ్బుల్ని న్యాచురల్గా తగ్గించుకోవడానికి. కొన్ని నియమాలు ఆచరించినప్పటికీ కొంత ఉపశమనం త్వరగా లభించాలన్నప్పుడు బాహ్యంగా కొన్ని మందులు అప్లై చేస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ముఖ్యంగా సోరియాసిస్ కానీ ఎగ్జిమా ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు లోపలికి ఆహారపు అలవాట్లు, పండ్లు, జ్యూసులు, ఉప్పు లేని ఆహారాలు ఇట్లా తింటే సోరియాసిస్ ఇంటర్నల్గా హీల్ అవుతూ వస్తుంది. కానీ బాహ్యంగా ఉన్న ఆ ప్యాచెస్కి, పుండ్లకి, కాస్త దురద ఇరిటేషన్స్కి మరి బయటికి ఏదైనా రాసుకునేది లేకపోతే వాళ్ళు ఎండ తగిలినప్పుడు బట్ట రాపిడికి చాలా ఇరిటేషన్కి ఇబ్బంది పడుతుంటారు. ఈ ఇట్లాంటి ఆయిల్స్ని అప్లై చేసినప్పుడు ఆ ఇరిటేషన్స్ ఉండవు, ఇంటర్నల్గాను రిలీఫ్ స్టార్ట్ అవుతుంది, ఎక్స్టర్నల్గాను రిలీఫ్కి ఇట్లాంటివి పనికి వస్తాయి. అందుకని మీలాంటి వారికి రెండు రూపాల్లో ప్రయోజనం చేకూర్చే విధానాలు అందించాలి కాబట్టి ఇలాంటివి సైంటిఫిక్గా ఏ ఆయిల్స్ ఉపయోగపడతాయని ఆలోచిస్తే స్పెషల్గా ఈ కానుగ నూనె అనేది ప్రత్యేకంగా పనికొస్తుందని తెలిసింది కాబట్టి అందిస్తున్నాం. మరి ఇలాంటి సమస్యలతో, చర్మ ఇబ్బందులతో బాధపడేవారు అలాంటి ఆయిల్ తెప్పించుకుని ఉపయోగించుకుంటే బాగుంటుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.